హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈ రోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్ లో అన్ని ప్రైమ్ సెంటర్ కి చాలా దగ్గరగా ఉండే ఏరియాలో ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ ల్యాండ్ కాస్ట్ గా సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్ గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఇంటి ముందు రోడ్డు, చాలా డీసెంట్ గా ఉండే క్లాస్ ఏరియా, ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి ఇది. ఇంటి ముందు మీరు కారు పెట్టుకోవచ్చు. మనకి పడమర ఫేసింగ్ లో ఉండే ఇల్లు అండి ఇది. ముప్పై రెండున్నర రోడ్డు ఫేసింగ్ వెడల్పు, అరవై తొమ్మిది లోతు ఉంటుంది. మొత్తం రెండు వందల యాభై గజాల పడమర ఫేసింగ్ మూడు అంతస్తుల బిల్డింగ్ అండి ఇది. ఈ ఇంటికి ఒక్కొక్క ఫ్లోర్ కి రెండు పోర్షన్ల చొప్పున మొత్తం ఆరు పోర్షన్లు అయితే ఉన్నాయండి. మొత్తం నలభై ఐదు వేల రూపాయల రెంట్ అయితే వస్తుంది. ఇక్కడ మీరు చూడవచ్చు, స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఈజీగా మనకి టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే ఈ బిల్డింగ్ వెళ్ళిపోతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీని ఒక మంచి రెంటల్ ప్రాపర్టీగా తీసుకొని యూజ్ చేసుకోవచ్చండి. ప్రస్తుతానికి ఈ హౌస్ అనేది ల్యాండ్ కాస్ట్ గానే సేల్కి వచ్చింది. ఇక్కడ గజం స్థలం ఎనభై వేల రూపాయలు ఉంటుందండి. గవర్నమెంట్ వాల్యూ ఆల్మోస్ట్ మీకు ఫిఫ్టీ థౌసండ్ వరకు ఉంది. ఇలాంటి ప్రైమ్ లొకేషన్ లో ఇప్పుడు మనకి ఇది కేవలం గజం అరవై ఐదు వేల రూపాయలు ఫైనల్ ప్రైస్ గా సేల్కి వచ్చింది. అంటే మనం మొత్తం టోటల్ గా చూసుకుంటే సుమారుగా ఒక కోటి అరవై మూడు లక్షల రూపాయలకి ఈ రెండు వందల యాభై గజాల మూడు అంతస్తుల బిల్డింగ్ మనకి సేల్కి వచ్చిందండి. మంచి ప్రైమ్ ఏరియా, చుట్టూ కూడా మనకి ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది. డీసెంట్ గా ఉండే క్లాస్ ఏరియా, సత్యనారాయణపురం అనమాట. ఇది బస్ స్టాండ్ కి రైల్వే స్టేషన్ కి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్ లో విజిట్ చేయవచ్చండి. ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్ గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్ లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటామండి. అదేవిధంగా మేము అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మా నెంబర్ సంప్రదించండి.